సింహం అమాయ‌క‌త్వం కుందేలు తెలివి.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది రోజుకొక జంతువును చంపేసి తినేసేది. దాంతో అడవిలో జంతువులన్నీ ప్రాణభయంతో గడపసాగాయి. ఒకరోజు అన్ని జంతువులు కలిసి సింహం ఆగడాలను అరికట్టాలని ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి.
మిత్రులారా, రోజూ మనలో ఒకరు ఆ సింహానికి ఆహారంగా మారిపోతున్నాం. దానికి ఆహారం కావడం కంటే మనలో ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందనే భయం అందరినీ రోజూ నిద్రపోనివ్వడం లేదు.
అన్నది ఒక జంతువు.
అవును, ఈ సమస్య నుండి బయటపడడం ఎలా అని ఎంత ఆలోచించినా నా మట్టి బుర్రకి ఏ ఆలోచన రావడం లేదు.
అన్నది మరొక జంతువు.
అందరూ సింహాన్ని కలిసి సంధి చేసుకోవడం మంచిది.
అవును అవును అంటూ సమర్థించాయి. అనుకున్న ప్రకారం నక్క చేత సింహానికి కబురు పెట్టాయి. ఒకచోట జంతువులన్నీ సింహాన్ని కలవడానికి వచ్చాయి. సింహం కూడా కొద్దిసేపటికి వచ్చింది. వస్తూనే గాండ్రించింది. అన్నీ పారిపోబోయాయి. కొన్ని పెద్ద జంతువులు ధైర్యం చెప్పడంతో నిలబడ్డాయి.
ఆ ఏంటి నన్ను ఇక్కడికి పిలవడానికి కారణమేంటో చెప్పండి. నాకు బాగా ఆకలిగా ఉంది. నేను వేట మొదలుపెట్టాలి.
సింహరాజా, ప్రతి ప్రాణికి ఆకలి అనేది సహజ లక్షణమే. మీరు భోజనానికి రోజు ఒక్కో జంతువుని చంపి తినడం కూడా సహజమే. కానీ అవసరానికి మించి మీరు జంతువులను చంపడం న్యాయం కాదు. మీరు ఒప్పుకుంటే ఈ రోజు నుంచి మేమే మాలో ఒక్కొక్కరం నేరుగా మీ గుహకి వచ్చి మీకు ఆహారం అవుతాం. దాంతో మీకు ఆకలి తీరుతుంది, మాకు ప్రశాంతత దొరుకుతుంది.
అడవిలో జంతువులు వాటంతటవే తన దగ్గరకు వచ్చి ఆహారం అవుతుంటే వేటకి వెళ్ళే పని ఉండదు, హాయిగా ఉండవచ్చు అనుకుని సింహం దానికి ఒప్పుకుంది. రోజుకొక జంతువు అనుకున్న దాని ప్రకారం సింహానికి బలి అవ్వడం మొదలుపెట్టాయి. కొన్ని రోజులకి ఒక కుందేలు వంతు వచ్చింది. పాపం కుందేలు చాలా భయపడిపోయింది.
ఎలాగో గుండె ధైర్యం చేసుకొని సింహం గుహ వైపుకు బయలుదేరింది. అలా వెళుతూ వెళుతూ ఉన్న కుందేలుకి దారిలో ఒక నుయ్యి కనిపించింది. నూతిలో నీళ్లు చూడగానే ఒక ఆలోచన వచ్చింది. అక్కడే పొద్దుపోయేదాకా కూర్చుని సాయంత్రానికి ప్రశాంతంగా లేచి పరుగెట్టుకుంటూ సింహం దగ్గరకు వెళ్ళింది. పొద్దుటి నుంచి చాలా ఆకలితో ఆహారం కోసం ఎదురు చూస్తున్న సింహం బాగా కోపంగా గుహ ముంగిట్లో పచార్లు చేస్తుంది. కుందేలుని చూడగానే
ఏంటి ఇంత ఆలస్యం?
అని కోపంగా గర్జించింది. కుందేలు భయపడినా ధైర్యం తెచ్చుకొని,
క్షమించండి మహారాజా, నేను పొద్దున్నే మీ దగ్గరకు రావడానికి బయలుదేరాను. కానీ దారిలో ఇంకొక సింహం కనిపించింది. అది నన్ను తినబోతుంటే ఈ రోజు నేను మీకు ఆహారం అన్న విషయం చెప్పాను. ఆ సింహం అస్సలు నా మాట వినలేదు. ఈ అడవికి నేనే రాజుని అని నాతో చెప్పి నా పైకి దూకి నన్ను పట్టుకుందామని ప్రయత్నించింది. నేను ఎలాగోలా ప్రాణాలు కాపాడుకుని మీ దగ్గరకు వచ్చాను.
అని చెప్పింది. అసలే కోపం మీద ఉన్న సింహానికి ఇంకా బగ్గున మండింది.
ఇంకొక సింహమా? పైగా ఈ అడవికి నేనే రాజునని అన్నదా? ఎంత ధైర్యం! నా ఆహారాన్ని తినాలని చూసిన ఆ సింహం ఎక్కడో చూపించు నాకు.
అన్నది సింహం. కుందేలు సింహాన్ని నూతి దగ్గరకు తీసుకుని వెళ్ళింది. మరొక సింహం నూతిలో ఉందని చెప్పింది. సింహం నూతిలోకి చూసింది. నీళ్లలో తన ప్రతిబింబం చూసి మరొక సింహం అని అపోహపడి గర్జించింది. ఆ గర్జన నూతిలో ప్రతిధ్వనించింది. దాంతో నీటిలో ఉన్న సింహం కూడా గర్జించిందని భ్రమించి తన ప్రతిబింబంతోనే యుద్ధం చేయడానికి నూతిలోకి దూకేసింది. బావిలోని నీళ్లల్లో పడి పైకి రాలేక మరణించింది. కుందేలు చాలా తెలివిగా ప్రాణాపాయం నుండి తప్పించుకుంది. అడవిలో మిగిలిన జంతువులకు జరిగింది చెప్పింది. జంతువులన్నీ కుందేలు చాకచక్యానికి, తెలివితేటలకు మెచ్చుకున్నాయి. ఆ రోజు నుండి అడవిలో జంతువులన్నీ ప్రశాంతంగా నివసించసాగాయి. ఈ కథలో నీతేంటంటే, కండబలం ఎంత ఉన్నా బుద్ధిబలం ముందు చాలా తక్కువ.
కోడిని ఏమార్చిన తోడేలు. ఒకానొక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది రోజు రాత్రిలు ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి చడీ చప్పుడు కాకుండా వచ్చి కోడి పిల్లలను ఎత్తుకుపోయేది. ఒక్కోసారి పంట పొలాలను కూడా నాశనం చేసేది. దానిని పట్టుకోవడానికి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అది తెలివైనది కావడంతో దాని ఎత్తుగడల ముందు ఎవరూ నిలవలేకపోయేవారు. దాంతో రాత్రి అవుతుందంటే చాలు ఆ తోడేలుతో ఎప్పుడు ఎవరి ప్రాణానికి ముప్పు వస్తుందోనని ఊళ్ళో ఉన్న సాధు జంతువులన్నీ వణికిపోయేవి. అది ఏ క్షణాన ఎటువైపుగా ఎలా వస్తుందో మనం అంచనా వేయలేకపోతున్నాం. పంట పొలాలను నాశనం చేస్తోంది. దానిని పట్టుకోవడానికి చేసిన ఏ ప్రయత్నము ఫలించలేదు అని ఒకరంటే, పైగా మనం పెంచుకుంటున్న కోళ్లను కూడా ఎత్తుకుపోయి చక్కగా అడవిలో కూర్చొని తింటోంది. ఏం చేయాలో పాలుపోవడం లేదు అని మరొకరు. ఇలా గ్రామస్తులు చర్చించుకునేవారు. ఉన్నట్టుండి ఒకరోజు ఆ తోడేలు పొలంలో పడినట్టు గ్రామస్తులకు తెలిసింది. ఊళ్ళో వాళ్ళంతా మొత్తానికి ఆ తోడేలును ఎవరో చంపేసి ఉంటారని హర్షించారు. ఇదంతా గ్రామస్తులు మాట్లాడుకోవడం ఓ కోడి విని తన పిల్లల దగ్గరకు వచ్చింది. మన అందరికీ చాలా సంతోషకరమైన విషయం ఒకటి నాకు ఇప్పుడే తెలిసింది. మన శత్రువు తోడేలు పొలాల్లో చలనం లేకుండా పడి ఉందట. ఇక నుండి మీరంతా భయం లేకుండా ఆడుకోవచ్చు. మనమంతా హాయిగా నిద్రపోవచ్చు అని ఆ తల్లి కోడి చెప్పడంతో పిల్లలు ఎగిరి గంతేశాయి. అంతా తోడేలును చూడడానికి పొలానికి చేరుకున్నాయి. చలనం లేకుండా పడి ఉన్న తోడేలను చూస్తూ, హాయ్ హాయ్, భలే భలే, ఇంతకాలం అంత దూరం నుండి దీనిని చూడాలంటే భయపడేవాళ్ళం. ఇప్పుడు దీన్ని ఇంత దగ్గరగా చూస్తే చాలా సరదాగా ఉంది అని పిల్లలు దాని మీద నుంచి దూకసాగాయి. ఇంతలో ఆ తోడేలు నెమ్మదిగా కదులుతూ, కూనలు, మీకు అంత సరదాగా ఉందా అంటూ లేచింది. దాని స్వరం విని భయపడిన కోడి పిల్లలు పరుగున తల్లి దగ్గరకు వెళ్ళిపోయాయి. అరే, నువ్వు చచ్చిపోయావనుకున్నామే, చావలేదా అంది కోడి ఆశ్చర్యంగా. పెద్దగా ఆవలించిన తోడేలు, అదేం లేదు మిత్రమా, నిన్న రాత్రి ఓ బుజ్జి కోడి పిల్లను కడుపు నిండా బాగా తిన్నాను. అందుకే గాఢ నిద్ర పట్టేసింది అని జవాబిచ్చింది. కోడి వెంటనే కంగారుగా తన పిల్లలను లెక్క పెట్టుకుంది. ఒక కోడి పిల్ల తక్కువైంది. ఇదేమిటి, ఒక కోడి పిల్ల తక్కువ ఉన్నా నాకు తెలియలేదే అనుకుంది. ఏంటి మిత్రమా, నిన్న రాత్రి నీ పిల్లను ఎత్తుకుపోయి తింటే నీకు తెలియలేదు. కానీ ఒక క్షణం క్రితం నేను ఇక్కడ పడి ఉన్నానని తెలిసి వెంటనే పరిగెత్తుకు వచ్చావు అంది తోడేలు వ్యంగ్యంగా. కోడికి తను చేసిన తప్పేమిటో అర్థమైంది. చేసేది లేక మిగిలిన పిల్లలను తీసుకుని బాధగా ఇంటి దారి పట్టింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, ముందు మన ఇల్లు చక్కబెట్టుకుని తరువాత పరుల గురించి ఆలోచించాలి. తోడేలు గొర్రెపిల్ల. ఒక గ్రామంలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. అతను ప్రతిరోజు తన గొర్రెల మందను దగ్గరలో ఉన్న అడవికి తోలుకుని వెళ్ళేవాడు. రోజంతా అవి అడవిలో మేసి సాయంత్రం కాగానే తిరిగి ఇంటికి పయనమయ్యేవి. అలా ఒకరోజు గూటికి తిరిగి వస్తున్న తరుణంలో ఓ గొర్రెపిల్ల మందలో నుంచి తప్పిపోయింది. తరువాత తన వాళ్ళ కోసం ఆ గొర్రెపిల్ల అడవంతా తిరుగుతూ అరుస్తూ వెతకసాగింది. అలా తిరిగి తిరిగి అలసిపోయిన గొర్రెపిల్ల ఒక కోనేరు కనిపించడంతో వెళ్ళి నీరు త్రాగసాగింది. అదే సమయంలో అవతలి ఒడ్డున నీళ్లు తాగుతున్న తోడేలు ఈ గొర్రెపిల్లను చూసింది. ఆహా, బుజ్జి గొర్రెపిల్ల ఒంటరిగా దొరికింది. తన మంద నుంచి తప్పిపోయినట్టుంది. ఇవాళ దీన్ని భుజిస్తాను. దీని మాంసం చాలా రుచిగా ఉంటుంది. నా ఆకలి తీరుతుంది అనుకుని గొర్రెపిల్లతో ఇలా అంది. ఏయ్ కుర్రకుంక, నేను తాగుతున్న నీళ్లను ఎంగిలి చేయడానికి నీకు ఎంత ధైర్యమే అని కోప్పడింది. అయ్యో, మీరు నదికి అవతల ఉన్నారు, నేను ఇవతల ఉన్నాను. పైగా మీరు నీటి ప్రవాహానికి ఎగువన ఉన్నారు, నేను దిగువన ఉన్నాను. మీరు త్రాగే నీటిని నేనెలా ఎంగిలి చేయగలను చెప్పండి అంది గొర్రెపిల్ల అమాయకంగా. అయినా నీవు నన్ను గతంలో ఎదిరించావు, అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు, నిన్ను వదలను అంది తోడేలు బెదిరిస్తూ. నేను మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి. గతంలో మనం ఎప్పుడూ కలవలేదు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా ఎదిరించగలను అంది గొర్రెపిల్ల నచ్చజెబుతూ. పిట్ట కొంచెం కూతగనమని నీవు ఈ అడవిలో అందరికీ నా గురించి చెడుగా చెబుతున్నావట అని నిలదీసింది తోడేలు. అయ్యా, ఇతరుల గురించి చెడుగా మాట్లాడే అలవాటు మా అమ్మా నాన్న నాకు నేర్పించలేదు. అందరినీ ప్రేమించమన్నది. మీరు కూడా నాకు బంధువులానే తోస్తున్నారు అంది గొర్రెపిల్ల శాంతంగా. దట్ నేను ఎంత వినయంగా మాట్లాడుతున్నాను, నీవు మాత్రం అహంకారంతో ఎదురు సమాధానం చెప్తున్నావు. ఇదేనా మీ అమ్మ నీకు నేర్పింది? నీలాంటి దాన్ని వదిలేస్తే ఈ అడవికే ప్రమాదం అని నీటిని దాటి తోడేలు దగ్గరకు వస్తుండడంతో తనను ఎలాగైనా తినడానికి అది నిశ్చయించుకుందని గొర్రెపిల్లకు అర్థమైపోతుంది. వెంటనే పరుగు తీసింది. అయినా వదలకుండా తోడేలు వెంబడించింది. అప్పటికే తప్పిపోయిన పిల్ల కోసం కాపరి వెతుక్కుంటూ వస్తాడు. గొర్రెపిల్లను వెంబడిస్తున్న తోడేలును చూస్తాడు. తన చేతిలో ఉన్న దొడ్డు కర్రను బలంగా విసురుతాడు. అది తోడేలు కాలుకు తగలడంతో కాలు విరుగుతుంది. దెబ్బకి అరుస్తూ కుంటుకుంటూ వెనక్కి పారిపోతుంది. గొర్రెపిల్లను చేతిలోకి ప్రేమగా తీసుకొని కాపరి ఇంటి ముఖం పడతాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, లేని నేరములు మోపి ఇతరులకు కీడు చేయడమే దుష్టుల పని.